నాగు భూమితో నువ్వు నాకు ప్రాణభిక్ష పెట్టావు, ఇక మీదటైనా నేను మనిషిలా బతుకుతాను, నువ్వే శోభచంద్ర గారి కూతురువని నిజం చెబుతానమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు అపూర్వ చాటుగా ఉండి మాటలు వింటూ ఉంటుంది. అంటే ఇన్ని రోజులుగా ఈ భూమి బావకు నిజం చెప్పకపోవడానికి కారణం దాని దగ్గర సాక్ష్యం లేకపోవడమే అన్నమాట. ఇప్పుడు దీని దగ్గర సాక్ష్యం ఉంది కాబట్టి ఎలాగైనా సరే ఆ సాక్ష్యాన్ని నాశనం చేయాలని చెప్పి అపూర్వ అనుకుంటుంది. భూమి మెడిసిన్స్ తీసుకురావడం కోసం అని చెప్పి పక్కకు వెళ్ళగానే అపూర్వ నాగు దగ్గరికి వస్తుంది. ఏంటి నువ్వు మారిపోయావా అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు నాగు, అవునమ్మా, శోభచంద్ర గారి కూతురు బతికే ఉంది, భూమి ఉంది కదా, భూమి శోభచంద్ర గారి కూతురే. ఆ రోజు బిడ్డను బొమ్మలో చుట్టి బయటకు విసిరేయడం నేను కల్లారా చూశాను తన దగ్గర. అందుకే శోభచంద్ర గారి గజ్జలు శాలువా ఉన్నాయి. ఆ అమ్మాయి నాకు ప్రాణభిక్ష పెట్టింది, అందుకే నేను ఇక మీదటైనా మనిషిలాగా బతుకుదాం అనుకుంటున్నాను అని చెప్పి నాగు అంటూ ఉంటాడు. అయితే నువ్వు నేను డబ్బులు ఇచ్చినా కూడా అది ప్రాణభిక్ష పెట్టింది కాబట్టి దానికోసమే పనిచేస్తావన్నమాట, మా బావకు నిజం చెప్పేస్తావన్నమాట అని చెప్పి ఇక అలా పక్కనున్న దిండు తీసుకుని బలవంతంగా నాగు మొహం మీద అదుముతూ నాగు ప్రాణాలు తీసేస్తుంది. భూమి సంతోషంగా అక్కడికి వచ్చి, సార్ మీకు బాగైపోయింది కాబట్టి మిమ్మల్ని మా ఇంటికి తీసుకుని వెళ్తాను, మిమ్మల్ని ఈరోజు డిశ్చార్జ్ చేస్తారట అని చెప్పి అంటూ ఉంటుంది. నాగు ఉలుకు పలుకు లేకుండా పడి ఉంటాడు. సార్ మాట్లాడండి సార్ అని చెప్పి భూమి నాగు చేయి పట్టుకోగానే అతని హార్ట్ బీట్ కొట్టుకోకపోవడంతో డాక్టర్ని పిలుస్తుంది. డాక్టర్ చెక్ చేసి ఇతను చనిపోయాడమ్మా అని చెబుతారు. ఇక దాంతో భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మీరు మా నాన్నతో నిజం చెబుతానని అనగానే నేను చాలా ఆనందపడిపోయాను, కానీ ఇలా జరిగిందేంటి? మీరు నా కోసం బతకాలి, నేనే శోభచంద్ర కూతుర్నని చెప్పాలి అని భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క నక్షత్ర గగన్ ఇంటికి వస్తుంది. నేను గగన్తో మాట్లాడాలి, గగన్ ఉన్నాడా అని చెప్పి అంటూ ఉంటే ఈ అమ్మాయి మళ్ళీ గొడవ పడ్డానికి వచ్చిందేమో అని చెప్పి శారద వాళ్ళు మాట్లాడుకుంటూ గగన్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తూ ఉంటారు. కాలు మీద కాలు వేసుకుని సోఫాలో దర్జాగా కూర్చొని ఉంటుంది నక్షత్ర. గగన్ కిందకి వచ్చాక ఏంటి వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటే నీ కోట్ తీసుకువచ్చాను అని చెప్పి కోట్ ఇస్తూ ఉంటుంది. మాసిపోయి ఉంటే అలాగే తెచ్చావా అని చెప్పి గగన్ అంటాడు. ఇప్పుడే ఉతికి పెట్టి ఇస్తాను, నాకు ఎవరి దగ్గర మాట పడడం ఇష్టం లేదని చెప్పి నక్షత్ర వెళ్ళి ఆ కోట్ని ఉతుకుతూ ఉంటుంది. అలా బండకేసి బాదుతూ ఉంటే అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. అప్పుడే భూమి ఇంట్లోకి వస్తుంది. ఇక అలా నక్షత్ర కోట్ ఉతకడం చూసి షాక్ అవుతూ పూర్ణి దగ్గరికి వెళ్ళి ఇదేంటి ఇది ఇక్కడికి వచ్చింది ఎందుకు అని చెప్పి అంటూ ఉంటే అన్నయ్య కోసం వచ్చిందట, అన్నయ్య కోట్ ఇవ్వడానికి వచ్చింది, మాసిపోయిందని అన్నయ్య అనేసరికి తనే ఉతుకుతానని ఉతుకుతుంది అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. అసలు మీ అన్నయ్య కోటు దాని దగ్గరికి ఎలా వచ్చిందని చెప్పి భూమి అంటూ ఉంటే ఏమో నాకేం తెలుసు అని చెప్పి పూర్ణి అంటుంది. ఇక నక్షత్ర గగన్ కోట్ని ఉతికిన తర్వాత దాన్ని ఓపెన్ చేసి చూసేసరికి అది చినిగిపోయి ఉంటుంది. కోట్లో నుండి మీరంతా కనిపిస్తున్నారేంటి అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే మేమేంటి ప్రపంచం అంతా కూడా కనిపిస్తుంది, చినిగిపోయింది కదా అందుకే అని శారద అంటుంది. ఇక దాంతో నక్షత్ర నీ కోటుని ఎలాగైనా సరే నీకు తిరిగిస్తాను, కొత్త కోటు కొనిస్తాను, మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాను అని చెప్పి నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత శారదతో ఆంటీ అసలు మీ అబ్బాయి కోటు దాని దగ్గరికి ఎలా వచ్చిందో అడగండి అని చెప్పి అంటూ ఉంటే ఎందుకులేమ్మా వదిలేసే అని చెప్పి అంటూ ఉంటుంది. సరే మీరు అడగకపోతే నేనే అడుగుతానని చెప్పి అసలు మీ కోట అమ్మాయి దగ్గరికి ఎలా వచ్చిందని చెప్పి అంటూ ఉంటే మొన్న రౌడీల నుండి సేవ్ చేసినప్పుడు ఆ అమ్మాయి డ్రెస్ చినిగిపోవడంతో నా కోటు ఇచ్చానని గగన్ అంటాడు. అపూర్వ నా కోసం రౌడీలను పంపిస్తే అప్పుడు ఆ కారులో నక్షత్ర వెళ్ళింది, దాన్ని సేవ్ చేసింది మా తలతిక్క గారేనా అని చెప్పి భూమి అనుకుంటుంది. మరో పక్క ఇందు ఏడుస్తూ ఇంటికి వస్తుంది. అందరూ కూడా ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇందు ఏం మాట్లాడకుండా అలా మౌనంగా ఉండిపోతుంది. ఇంతలో శరత్చంద్ర వస్తాడు. ఏమైందమ్మా ఎందుకు అలా ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇందాక నుండి ఇందు ఏడుస్తూనే ఉందన్నయ్య, ఏంటని అడిగితే చెప్పడం లేదు అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.